భారతీయ జనతా పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తుంది అని మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు అన్నారు. బీసీల నాయకుడు ఆర్ కృష్ణయ్య రాజ్యసభ సభ్యుని హోదా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమని ఈరోజు తెలంగాణ అంబర్పేట జనసేన నాయకులు కలిపి ఆర్ కృష్ణయ్య మాజీ సీఎం నివాసంలో ఘనంగా సన్మానం చేశారు. జనసేన నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు.
అది సార్.
అట్లా కాదు ఇవన్నీ కాళ్ళు
ఆ టోపీ తీసుకో, ఆ దండా టోపీ.
మళ్ళీ
యూట్యూబ్లో రావాలంటే అడ్డం ఉండాలి. పరిపాలన దక్షుడు శ్రీ నాదెండ్ల భాస్కర్రావు గారి నాయకత్వం. జై హో శ్రీ నాదెండ్ల భాస్కర్రావు సార్.
జై హో, జై హో.
సార్, ఇదే సార్.
అది ఇంట్రొడ్యూస్ చెయ్యి
సార్.
అది ఇంట్రొడ్యూస్
ఫోటో తీసుకో.
పెట్టాడా గేజరు?
తీసుకొస్తున్నాం సార్, గేజర్ కొత్తది.
రీల్ తీసుకో.